Hi hello, it's U T V. నేను మీ నాగరాజ్ బైరిశెట్టిని. గుంటూరు నగరపాలక సంస్థ mayor Kovelamudi Ravindra alias Kovelamudi Nani M L A కావాలనుకున్నారు, కార్పొరేటర్ అయ్యారు. లక్కీ భాస్కర్ టైంలో లక్కీగా గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ అయిపోయారు. అది కూడా
ఇది హండ్రెడ్ పర్సెంట్ pemmasani గారు ఒక ప్లాన్ చేశారు.
మీరు కోరుకుంటే మీకు మేయర్ కుర్చీ వచ్చిందా, కోరుకోకపోయినా వచ్చిందా?
నేనే కోరుకోలే,
మరి గడ్డం సుబ్రహ్మణ్యం గారు సేమ్ మీలా కదా, డిట్టో ఆయన కూడా మీ అంతలే కదా.
చెప్పానండి. ఆయన కనీసం
వ్యాపారంలో బిజీ బిజీగా ఉన్నారు, రాజకీయాల పట్ల ఎందుకు ఆకర్షితులయ్యారు మీరు?
మేము సర్వీస్ చేయాలంటే మా వనరుల కన్నా ఒక రాజకీయంగా ఒక ప్లాట్ఫామ్ అంటే ఇది.
కోవెలమూడి నాని గారు పరమ పిసినారి, రూపాయి కూడా బయటికి తీరు అన్నారు. అలాంటి కోవెలమూడి నాని గారు రాజకీయాలు ఎలా రాణిస్తారు?
నేనంతా తెలుగుదేశం పార్టీకి లాయల్గా ఖర్చు పెట్టినట్టు నాకు తెలిసి జిల్లాలో ఎవరు లేరు.
ఆరు గ్యారెంటీలు అమలు చేయమంటే మా పైన అనవసరమైన అక్రమ కేసులు బనాయిస్తూ మమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు చెప్పే అబద్ధాలు, తర్వాత జరిగే నిజాలు ఏ విధంగా బయటకు వస్తున్నాయో.
సుఖవాసి సుబ్రహ్మణ్యం గారు పార్టీని వీడి ycp లోకి వెళ్ళిపోయారు కదా, మీరు కనీసం సముదాయించే ప్రయత్నం చేయలేదంటారా?
అవసరానికి రాజకీయాలు చేసే వాళ్ళతో, నిబద్ధత లేకుండా గాలికి అటు ఇటు వెళ్ళే వాళ్ళతో మేమైతే కలిసిపోతాం.
గల్లా మాధవి గారు ఎన్నికల వరకు ఏ పార్టీలోనే ఎవరికి తెలియదు కూడా. ఆమెను తెర మీదకి ఎందుకు తీసుకొచ్చారు మిమ్మల్ని కాదని?
ఈ రాబిన్ శర్మ అని ఒక టీము పొలిటికల్ వాళ్ళు వాళ్ళు ఒక స్ట్రాటజీ చెప్పారు.
అవును, అనంతపురం జిల్లాలో కోవెలమూడి నాని గారు డబ్బులు తీసుకుని ఒకటి రెండు స్థానాలలో సీనియర్లను పక్కన పెట్టి జూనియర్లకు ఇప్పించారు అన్న వార్తలు అయితే బలంగా వస్తున్నాయి.
నా రాజకీయ అనుభవంలో నాకు ఇచ్చేవాడు లేదు, నన్ను కొనేవాడు లేదు.